ఆంధ్రప్రదేశ్లో మొదట్లో ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ నుంచి అధికార పార్టీలోకి వలసల పరంపర కొనసాగింది. ఈ క్రమంలో గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరఫున గెలిచిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు అధికార పార్టీ గూటికి చేరారు. అయితే మొదట్లో ఫిరాయింపుల వలన ఇబ్బంది పడిన వైసీపీ ఆ తర్వాత ఇతర పార్టీల నుండి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుండి మొదలైన కాస్త వలసలతో కాస్త ఊరట చెందింది. ఇప్పటి వరకు పలువురు నేతలు వైసీపీలో చేరగా తాజాగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన మహానేత దివంగత వైఎస్ఆర్కి వీరాభిమాని, ప్రస్తుత వైసీపీలో సీనియర్ నేత బొత్స సత్యనారాయణకి ప్రియ శిష్యురాలైన మాజీ మంత్రి వైసీపీలో చేరటానికి సిద్ధమైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో బొత్స చూపిన చొరవ విజయవంతమైందని వైసీపీ శ్రేణులు ఆనందపడుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన మాజీ మంత్రి killi kruparani కాంగ్రెస్ పార్టీని వీడి వైసీపీలో చేరేందుకు జోరుగా ఏర్పాట్లు సాగుతున్నాయి. ఈ మేరకు వైసీపీలో కీలక నేత బొత్స సహాయంతో ప్రస్తుత వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ద్వారా మంతనాలు జరిగాయి కూడా. అయితే మాజీ మంత్రి కృపారాణి వైసీపీ తరఫున టెక్కలి నియోజకవర్గం నుండి పోటీ చేసేందుకు కూడా ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఆమె జగన్ పాదయాత్రలోపు కానీ పాదయాత్ర సమయంలో కానీ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి చేరాలని చూస్తున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.